హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఎలా ఉన్నారు? ఓకే, ఇంకొక మంచి టాపిక్, మంచి ఒక ఒక టిప్ చెప్తాను. ఏదైనా ఒక పని చేయాలంటే ఫస్ట్ ఇక్కడ థింక్ చేయాల. ఇక్కడ థింక్ చేసిన తర్వాత తర్వాత అది ఆచరణలో పెట్టాలా. I will do it, ఆచరణలో పెట్టాలా. ఆచరణలో పెట్టిన తర్వాత దాన్ని కంటిన్యూషన్ చేయాలా. కంటిన్యూషన్ అంటే కొనసాగిస్తూ ఉండాల ఆ పని అయ్యేంత వరకు. ఆ పని అయ్యేంత వరకు అంటే నువ్వు అనుకున్నది సాధించే వరకు అలుపెరగని యోధుడుగా, అలుపెరగని సారథిగా, ఒక మహా ఋషిగా, ఒక మహాజ్ఞానిగా ఆ పనిని కంటిన్యూషన్ చేస్తే కంపల్సరీగా నువ్వు సాధిస్తావు సాధిస్తావు. డియర్ ఫ్రెండ్, ఏదైనా గుర్తుపెట్టుకోండి. ఒక పనిని, ఒక లక్ష్యాన్ని నువ్వు అనుకున్నది, నువ్వు ఏదైనా నువ్వు ఒక ఒక ఏం పెట్టుకుంటే ఖచ్చితంగా దానికి కంటిన్యూటీ ఉండాలి. కంటిన్యూటీ అంటే కొనసాగింపు అంటాం దాన్ని. ఎందుకంటే మనం ఆలోచిస్తాం, స్పీడ్గా ఆలోచిస్తాం, కానీ ఆచరణలో ప్రాక్టికల్గా వచ్చేలేక చేయలేం. సో కాబట్టి మనిషి ఎక్కడ ఫెయిల్ అవుతున్నాడంటే, యూత్ ఎక్కడ ఫెయిల్ అవుతున్నారంటే ఆలోచిస్తారు. ఆలోచించడంలో ఓ రిచ్గా ఆలోచిస్తారు. వాళ్ళకి వాళ్ళకున్న టాలెంటే వేరన్నమాట. బట్ దానిని ప్రాక్టికల్గా వచ్చేలేక వాళ్ళు భయపడుతూ ఉంటారు, దాన్ని కొనసాగించలేరు, కంటిన్యూటీ చేయలేరు అనమాట. ఎవరైతే కంటిన్యూషన్ టెన్స్లో ఉంటే, ఒక కొనసాగింపులో ఉంటే ఖచ్చితంగా నువ్వు అనుకున్న గోల్ను సాధించగలుగుతావు. Because role model మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన టెన్ ఇయర్స్ కష్టపడ్డాడు. టెన్ ఇయర్స్ అవి అవిశ్రాంతంగా అంటే అహోరాత్రులు కష్టించి పనిచేశాడు. ఆయన అనుకున్నది ఒకటి సాధించాలనుకున్నాడు, సాధించాడు. డియర్ ఫ్రెండ్, ఒకటే, ఆయన రాజకీయంగా అది చేయాలనుకున్నాడు, చేశాడు. కానీ బట్ నీకంటూ ఒక ఒక ఎయిమ్ ఉంటుంది, నీకంటూ ఒక గోల్ ఉంటుంది, నీకంటూ ఒక లక్ష్యం ఉంటుంది, నీకంటూ ఒక థింక్ ఉంటుంది. దాన్ని నువ్వు నెరవేర్చుకోవాలంటే ఖచ్చితంగా దాన్ని కంటిన్యూటీ చేయాలి. కంటిన్యూటీ ఆగిపోవద్దు. ఎన్ని సమస్యలు వచ్చినా ఆగిపోవద్దు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆగిపోవద్దు. నీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నువ్వు ఆగిపోవద్దు. నువ్వు కంటిన్యూషన్ చేసినట్లయితే ఖచ్చితంగా గెలుపు నీదే యూత్, గెలుపు నీదే, గెలుపు నీదే. నువ్వు అనుకున్నది సాధించాలంటే దాన్ని కొనసాగించాలా, కంటిన్యూటీ చేయాలా ఆ వర్క్ని, ఆ ఎయిమ్ని, ఆ లక్ష్యాన్ని. ఒక ఫ్రెండ్ గుర్తుపెట్టుకోండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జీపీ.